Telangana రాష్ట్రం Mulugu జిల్లాలో నది ఒడ్డున విస్తరించి ఉన్న ప్రకృతి స్వర్గం Eturnagaram వన్యప్రాణి అభయారణ్యం. ఇది భారతదేశంలోని అత్యంత పురాతనమైన వన్యప్రాణి అభయారణ్యాలలో ఒకటి. సుమారు ఎనిమిది వందల చదరపు కిలోమీటర్ల విస్తీర్ణంలో ఉంది ఉన్న ఈ అభయారణ్యం ప్రకృతి అందాల పండుగలా ఉంటుంది. ఇక్కడికి అడుగు పెడితే నగరాల కోలాహలం మర్చిపోయి పక్షుల కిలకిల రావాలు, ఆకుల చప్పుడు, గాలిలో చల్లదనం మనసును మాయ చేస్తాయి. ఇక్కడ మీరు పులులు, ప్యాంథర్లు, స్లోత్ బేర్లు, జాకల్స్, జింకలు, ఇంకా ఎన్నో రకాల పక్షులు, సరీసృపాలు చూడవచ్చు. ఇది నిజంగా వన్యజీవాల కోసం ఒక జీవనాధారం. ఈ అరణ్యానికి ప్రత్యేకత ఏంటంటే ఇది దయ్యం వాగు అనే ఒక చిన్న ఎప్పుడూ ప్రవహించే వాగుతో రెండు భాగాలుగా విభజింపబడి ఉంటుంది. ఈ వాగు సీజన్లు మార్పులకు అతీతంగా ఏడాది పొడవునా నీటిని అందిస్తుంటుంది. ఈ నీటితోనే అడవిలో వన్యజీవాలు జీవనం సాగిస్తాయి. వాగు ఒడ్డున చాలా జంతువులు నీరు తాగడానికి వస్తుంటాయి. అలా దగ్గరగా చూసినప్పుడు ప్రకృతితో ఒక అద్భుతమైన అనుబంధం ఏర్పడుతుంది. Eturnagaram అడవులు కేవలం వన్యజీవాలకే కాదు, గిరిజన సంస్కృతికి. ఇక్కడ గిరిజన గ్రామాలు ఇంకా సహ సహజ జీవన విధానాన్ని కొనసాగిస్తున్నాయి. వారి సంప్రదాయాలు, నృత్యాలు, పండుగలు పండుగలు అన్ని ఈ ప్రాంతం వైపు వైభవాన్ని తెలియజేస్తాయి. వర్షాకాలం నుండి చలికాలం వరకు, అంటే జూలై నుండి ఫిబ్రవరి వరకు ఈ ప్రాంతాన్ని సందర్శించడానికి ఉత్తమ సమయం. ఇప్పుడు అడవులు యొక్క ఇప్పుడు అడవులు పచ్చగా మారి జంతువులు సులభంగా కనిపిస్తాయి. మీరు ఒక ప్రకృతి ప్రేమికుడైతే, ఫోటోగ్రాఫర్ లేదా అడ్వెంచర్ ట్రావెలర్ అయితే Eturnagaram తప్పక సందర్శించాల్సిన ప్రదేశం. ఇక్కడ అరణ్య మార్గాలను నడుస్తూ, పక్షుల గీతాలు వింటూ, గోదావరి ఒడ్డున సాయంత్రం సూర్యాస్తమయం చూస్తే ఆ అనుభవం మాటల్లో చెప్పలేం. Eturnagaram ఇది కేవలం ఒక అభయారణ్యం కాదు, ప్రకృతితో మమేకమైన ఒక అనుభూతి. వీడియో చూడటంతో పాటు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.